ఓ అంటే ఆ అంటే నోట్లకెళ్ళి ఓ ఇంతింత పొడుగు మాటలు తీసి దంచి మాట్లాడే కేసీఆర్ సారు మరి ఇప్పుడు ఎందుకు చిన్న పోయి చింతకాంతుడు అవుతుండు, సైలెంట్ ఎందుకు అయ్యిండు అంటే ఇగో ఎందుకు.
ఇక నిన్న మొన్న పార్లమెంటు పండుగలో పతారా చూపియాలని కేసీరావయ్య నీ దండం పెడితే కాళ్ళకు గిరికలు కట్టుకొని కార్నర్ మీటింగులు, బుడ్డ పోరగాళ్లకు షేకాండులు, కార్యకర్తలతో ఫోటోలు దిగుడు, ఓ ఎన్ని కథ ఏం కథ నడిపించిండు బస్సు ప్రయాణం చేసుకుంటా. కానీ ఆఖరికి వస్తారు కల్లా మరి ఇప్పుడు కథ ఏమైందంటే ఇక మరి రేపో మాపో ఇక రిజల్ట్ రాబోతుంది కాబట్టి ఎటువంటి ఈసారి కారు జంగు పెట్టే కాడికి వచ్చింది, అంత పలుకుబడి లేదు, మొత్తం ఉత్తపూర కాడికి వచ్చింది కారు, వన్య తప్పి చిన్నబోయే కాడికి వచ్చింది కథ అని ప్రచారం జరగగానే అమ్మ గెట్టెట్న ఉంది కథ అని కేసీరావయ్య నోరు మొత్తం సైలెంట్ అయిపోయింది అట నుల్లా. ఇక మరి ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఈ వరంగల్, ఖమ్మము, నల్గొండ ఉప ఎన్నిక మరి ఏమో చేస్తట్టే ఉంది ఇంకా కూడా అన్న ఆలోచనతోటి కేసీరావయ్య కుర్తిలో పడ్డ ఎలుకోలే తనలాడుతున్నాడు నుల్లా. ఇక అందుకనే ఇక లాభం లేదు, కారు పని ఒడిచిపోయినట్టే ఉందని ఆశ వదులుకొని సైలెంట్గా ఉన్నాడని అనుకొస్తుర్రులా కొంతమంది మేధావులు. చూడాలా మరి రేపు రేపు ఏమవుతుందో ఏం కాదో. పార్లమెంటు పండుగ రిజల్ట్ వచ్చినాక కానీ కేసీరావయ్య ఏ అడుగు వేస్తాడు, ఎట్లా వేస్తాడు, ఏ రకంగా ఉరుకులు పెడతాడు అని తెలుస్తుందిలా ముందర నుంచి.